సార్ రమ్మను.
సార్, మనది పోలీస్ డాగ్ స్క్వాడ్. ఇవి వచ్చి ప్రస్తుతానికి మన దగ్గర రెండు బ్రీడ్లు ఉన్నాయి. ఒకటి వచ్చి బెల్జియం మెలనైజు, రెండు ల్యాబ్రడార్ రిట్రీవర్ ఉన్నాయి. ఫస్ట్ ఉండే డాగ్ వచ్చి బెల్జియం మెలనైజు, దాని ట్రేడ్ వచ్చి ట్రాకర్ డాగు, దాని నేమ్ వచ్చి షాడో అది. రెండోది వచ్చి ఇది కూడా బెల్జియం మెలనైజ్ బ్రీడు, దీని పేరు వచ్చి డైనా. ఇది ఎక్స్ప్లోజివ్ ప్లస్ ట్రాకరు రెండు ట్రేడ్లు చేస్తుంది. ఇది రీసెంట్గా వచ్చిన డాగ్. ఇది ఇది వచ్చి మన స్టేట్లో థర్టీ ఫోర్ డాగ్స్ వస్తే మన స్టేట్ మొత్తానికి దాంట్లో గోల్డ్ మెడల్ తీసుకొచ్చిన డాగ్ ఇది. ఇది వచ్చి స్వీటీ, ఇది వచ్చి ఎక్స్ప్లోజివ్ ట్రేడ్ చేస్తుంది. ఇది ఓన్లీ ఎక్స్ప్లోజివ్ మటుకు డిటెక్ట్ చేస్తుంది.
ఎన్ని రోజులు సార్? వారం పదిహేను రోజులు. నేను స్పెషల్ పడుతున్నాయా? నడువు కూర్చోబెట్టి ఒకటి తీసుకోండి. ఒకటి ఒకటి కాకుండా రమేష్ వస్తున్నాడు సార్.
ఎనర్జీ అయిపోయిన తర్వాత ఎలక్ట్రాల్ ప్యాటర్న్ కాదు, డౌన్ అవుతున్న ముందే కొంచెం.
చూడరా.